హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Madhuri Ideas. ఈరోజు మన ఛానల్లో మన ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే వెల్లుల్లిపాయ కారపొడి అండి. దీనికి మరొక పేరే చిన్నుల్లిపాయ కారపొడి అని కూడా అంటారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే వెల్లుల్లి కారపొడి తయారు చేసుకోవచ్చు. వెల్లుల్లి కారపొడి అనేది సైడ్ డిష్గా ఇడ్లీకి, దోశకి ఇలా అన్ని రకాల టిఫిన్ ఐటమ్స్కి చాలా బాగుంటుంది. మరియు వంటల్లో వేపుడు కూరలు చేసుకుంటాం కదా, అలా చేసేటప్పుడు ఈ వెల్లుల్లి కారపొడి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారపొడి ఎలా తయారీ చేయాలో చూద్దామా? అయితే మరెందుకు ఆలస్యం, దీనికి కావలసిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా తడి లేకుండా పొడిగా ఉన్న మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ఒక కప్పు కారాన్ని వేసుకోవాలి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, సాల్ట్ రెండు టేబుల్ స్పూన్లు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ అండి ఇలా విడివిడిగా తీసి పై పొట్టు తీయకుండా వేసుకోవాలి. అలాగే కరివేపాకుని బాగా కడిగి ఎండలో ఒకటి లేదా రెండు గంటల వరకు ఉంచి ఇలా కరివేపాకు ఎండినాక వీటిని కూడా ఈ మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇలా అన్ని పదార్థాలు వేసుకున్నాక వీటిని ఒక నిమిషం వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా పొడి పొడిగా ఉంది కదా, ఉండలు అనేది చుట్టుకోకుండా. అయితే మీరు కూడా సేమ్ ఇదే కొలతలతో కనుక మీరు చేసుకున్నట్లయితే వెల్లుల్లి కారపొడి అనేది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈ కారపొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, వెల్లుల్లి కారపొడి, అదేనండి చిన్నుల్లిపాయ కారపొడి రెడీ. మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ మరింత ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బాయ్.